Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లోకి సాయంత్రం అయ్యేసరికి దోమలు అనేవి చాలా ఎక్కువగా వచ్చేసి మనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అంతేకాకుండా ముఖ్యంగా మనకి పిల్లలు ఎక్కువగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఈ దోమల సమస్య ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు దోమలు పోవడానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. ఒక ప్రమిద తీసుకుని అందులో 4 లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఇలా 2-3 కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుని ఇలా ధూపం వెలిగించుకోవాలి. ఇప్పుడు మనము మెయిన్ డోర్ను ఓపెన్ చేసి తర్వాత విండోస్, తర్వాత మిగిలిన డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి తర్వాత ధూపం కనుక వెలిగించుకున్నామనుకోండి, మనకి లవంగాల్లో వచ్చేటటువంటి ఘాటు ఇంకా కర్పూరం స్మెల్కి ఇలాగా దోమలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయండి. తర్వాత దోమలు ఉన్నన్ని రోజులు కూడా మనము ఇలా కనుక ప్రతిరోజు ధూపం వేసుకుంటే మనకి దోమల సమస్య అనేది ఉండదండి. ఒక్క దోమ కూడా ఇంట్లో కూడా మిగలకుండా ఉంటుంది. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇలా మనకి ధూపం అంతా వెలిగిన తర్వాత కూడా మనకి పొగలాగా వస్తుందండి. ఆ పొగ కూడా మనకి దోమలు పోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామంది ఇలాగా పార్టీలకు కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు ఎంతో కొంత కొద్దిగా మేకప్ అనేది వేసుకుంటారు కదా. లిప్స్టిక్ కానీ లేదంటే ఇలాగ ఐలైనర్ కానీ లేదంటే మనకి ఫౌండేషన్ అలాంటివన్నీ కూడా కొద్ది కొద్దిగా అప్లై చేసుకుంటూ ఉంటారు కదా. అలా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక క్లాత్ తోటి వాటిని ఇలా తుడిచేస్తూ ఉంటారు. అలా తుడిచినప్పుడు వాటికి ఉండేటటువంటి కెమికల్ అనేది ఎంతో కొంత మన స్కిన్ మీద ఉండిపోతుందండి. అలాంటప్పుడు మనకి మన స్కిన్ మీద దద్దుర్లు, ర్యాషెస్ అలాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అలా కాకుండా మేకప్ రిమూవర్ ఇంట్లో లేకపోయినా కూడా మనము ఈజీగా మేకప్ తొలగించుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఇలా మనకి వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లైన్ ఇలాగా కొద్దిగా కాటన్ తీసుకుని దాని మీద ఇలా వ్యాజ్లైన్ అప్లై చేసి తర్వాత మనకి ఎక్కడైతే మేకప్ ఉందో ఆ మేకప్ మీద ఇలా కనుక తుడిచేసామనుకోండి, మనకి ఈజీగా మేకప్ అనేది రిమూవ్ అయిపోతుందండి. వ్యాజ్లైన్ ప్లేస్లో ఇలా కొబ్బరి నూనె కూడా మనము ఇలా కాటన్ మీద తీసుకుని ఎక్కడైతే మేకప్ ఉందో ఆ ప్లేస్లో కనుక మనం ఇలా తుడిచామనుకోండి, మేకప్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇలా సింపుల్గా ఈజీగా మేకప్ అనేది రిమూవ్ చేసుకోవచ్చండి. ఇంక ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము గ్యాస్ లైటర్ అనేది ఎక్కువగా కిచెన్లో వాడుతూ ఉంటాం కదా. అలా వాడినప్పుడు ఒక్కొక్కసారి గ్యాస్ లైటర్ అనేది మనం సరిగ్గా క్లీన్ చేయకపోయినట్లయితే అది దాదాపుగా చాలా వరకు జిడ్డు పట్టిపోతూ ఉంటుంది. అలా జిడ్డు పట్టినటువంటి లైటర్ అనేది మనం క్లీన్ చేయడం అనేది చాలా కష్టమవుతుంది.
అలా కాకుండా ఇలా సింపుల్గా లైటర్ని క్లీన్ చేసి చూడండి. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనము టూత్పేస్ట్ వాడతాం కదండి, ఆ టూత్పేస్ట్ని కొద్దిగా తీసుకోవాలి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదండి. తర్వాత ఇలాగా మనము లైటర్కి దాన్ని పై పైన అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనకి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ తోటి ఇలా గట్టిగా కనుక ప్రెస్ చేసి రుద్దామనుకోండి, దాని మీద ఉన్నటువంటి మురికి జిడ్డు అంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత గ్రీన్ స్క్రబ్బర్కి కొద్దిగా తడి చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ తడి చేసుకోవాలి. అలానే మరి ఎక్కువగా తడి చేసుకున్నట్లయితే గ్యాస్ లైటర్లోకి వాటర్ వెళ్ళిపోతాయండి. అలా కాకుండా కొద్దిగా తడి చేసుకుని మనము ఇలా క్లీన్ చేసేసుకున్నట్లయితే మనకి నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత పొడి క్లాత్తో కనుక తుడిచామనుకోండి, లైటర్ అనేది నీట్గా క్లీన్గా ఉంటుంది. తర్వాత లైటర్కి ఉండేటటువంటి హోల్స్లోకి ఇలా ఒక పిన్నీస్ కానీ సూది కానీ తీసుకొని ఇలా క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండేటటువంటి జిడ్డు అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. తర్వాత మనము పొడి క్లాత్ ఒకసారి మొత్తం లైటర్ అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే లైటర్ మీద ఉన్నటువంటి జిడ్డు అంతా కూడా నీట్గా క్లీన్గా పోయి మొత్తం లైటర్ అంతా కూడా ఇలా కొత్త దానిలాగా మెరుస్తుందండి. ఈ టిప్ అనేది 100% యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము కాఫీ పొడి ఇలా ప్యాకెట్ల రూపంలో తెచ్చుకున్నప్పుడు అది సగం వాడిన తర్వాత సగం అనేది మనం అలాగే పెట్టేసినట్లయితే మనకి కాఫీ పొడి అనేది చాలా గట్టిగా మారిపోతుంది. అలాంటప్పుడు అది వేస్ట్ అని ఆ ప్యాకెట్ని పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. మనము దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపం వెలిగించినప్పుడు ఇలా గట్టి పడిపోయినటువంటి కాఫీ పొడి ఉంది కదా, ఆ కాఫీ పొడిని ఇలాగా ఆ ప్రమిదలో వేసి దీపం వెలిగించినట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. టిప్పు యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాగా కుక్కర్ అనేది వాడుతూ ఉంటాం కదా, ముఖ్యంగా అన్నం వండుకోవడానికి, పప్పు వండుకోవడానికి చాలా ఎక్కువ సార్లు వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు వీటికి ఉండేటటువంటి హ్యాండిల్స్ అనేవి లూజ్గా అయిపోతూ ఉంటాయి. మనం ఎంత టైట్ చేసినా కూడా మళ్ళీ అవి లూజ్గానే మారిపోతూ ఉంటాయి. అలా కాకుండా హ్యాండిల్స్ అనేవి టైట్గా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో దూది ఉంటుంది కదండి, ఆ దూదిని కొద్దిగా తీసుకుని ఆ కుక్కర్ హ్యాండిల్కి ఉండేటటువంటి స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూకి ఇలా దూదంతా పెట్టేసి తర్వాత మనము మామూలుగానే ఇలా హ్యాండిల్ పెట్టి తర్వాత స్క్రూని కనుక ఇలా బిగించుకున్నాం అనుకోండి, మనకి స్క్రూ అనేది చాలా టైట్గా బిగిస్తుందండి. ఇలాగే కుక్కర్కి ఉండేటటువంటి రెండు హ్యాండిల్స్ కూడా ఇలాగే బిగించుకున్నాం అనుకోండి, మనకి కుక్కర్ అనేది కదలకుండా హ్యాండిల్స్ అనేవి చాలా టైట్గా కూడా ఉంటాయి. ఈ టిప్పు ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము వెల్లుల్లిపాయలు ఒలిచినప్పుడు ఇలా వెల్లుల్లి పొట్టు వస్తుంది కదండి, ఈ వెల్లుల్లి పొట్టు అనేది మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. వెల్లుల్లి పొట్టు అంతా కూడా ఇలా కలెక్ట్ చేసి ఉంచుకున్న తర్వాత మనము అందులో ఉండేటటువంటి ఇలాగా వెల్లుల్లి కాడలన్నీ కూడా పైన రబ్బలన్నీ వేరేసి పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక కొబ్బరి చిప్పను తీసుకుని దాంట్లో ఇలా మనకి కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పీచుని ఇలాగా మనం విడివిడిగా చేసి ఆ కొబ్బరి పీచులో వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి పొట్టు కొద్దిగా తీసుకుని ఆ కొబ్బరి చిప్పలో వేసుకోవాలి. తర్వాత ఇలా పసుపును కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆ వెల్లుల్లి పొట్టు మీద వేసుకోవాలి.
తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకోవాలండి. తర్వాత అందులోనే కర్పూర బిళ్ళలు కూడా ఒక 2 వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా దాంట్లో వేసుకొని ఇప్పుడు మనం ఇది ధూపంలాగా వెలిగించుకోవాలండి. ఇలా ధూపం వెలిగించుకున్నప్పుడు మనకి దాంట్లో నుంచి ఇలా మనకి పొగ వస్తుందండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి పొట్టులో ఉండేటటువంటి పొగంతా కూడా మనము ఇల్లంతా చూపించినట్లయితే ఇల్లంతా కూడా మనకి మంచి సువాసన వస్తుంది. అంతేకాకుండా వెల్లుల్లిలో ఉండేటటువంటి ఘాటు ఇంట్లో ఉండేటటువంటి రకరకాల క్రిముల్ని, ఇంకా ఏవైనా దోమలు కానీ చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు, బల్లులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా మన ఇళ్లలోకి, అవన్నీ కూడా ఈ పొగకి మనకి రాకుండా కూడా ఉంటాయి. అంతేకాకుండా పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి అందులో ఉండేటటువంటి గుణాలు అనేవి మనకి ఇల్లంతా కూడా ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా కూడా చేస్తుందండి. ఈ ధూపంతో మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. ఈసారి వెల్లుల్లి పొట్టును పారేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బాటిల్ తీసుకుని దాని మీద ఉన్నటువంటి లేబుల్ని ఇలా తీసేయాలండి. తర్వాత బాటిల్ని ఇలాగా చాకును కాల్చి వేడి చేసి బాటిల్ని ఇలా సగానికి కట్ చేసుకోవాలండి. చాకుతోటి ఇలా బాటిల్కి అడుగు భాగం ఉంది కదండి, అడుగు భాగాన ఇలా బాటిల్కి పై భాగాన ఇలా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో మనకి కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పును కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఇలా వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూర బిళ్ళలు కూడా ఒక 2 కర్పూర బిళ్ళలు ఇలాగా తుంచేసి వేసుకోవాలి. తర్వాత అందులో మనకి ఇలా ఫ్యాబ్రిక్ కండిషనర్ ఇలా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు పైన కట్ చేసినటువంటి మూత భాగం ఉంది కదా, దాన్ని ఇలాగా బాటిల్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా షేక్ చేసేసి మొత్తం అంతా కలిసేలాగా కలిపి ఈ బాటిల్ని ఇప్పుడు మనము బట్టలు సర్దుకుంటూ ఉంటాం కదా, అల్మార్లో చీరలు ఇంకా ప్యాంట్లు షర్ట్లు అలాంటివన్నీ పెట్టుకుంటాం కదా, అల్మార్లో బట్టల మధ్యలో కనుక ఈ బాటిల్ని పెట్టుకున్నట్లయితే మనకి బట్టలన్నీ కూడా మంచి సువాసన వస్తాయండి. అంతేకాకుండా బట్టల్లో ఎలాంటి బ్యాక్టీరియా కూడా రాకుండా, ఫంగస్ రాకుండా కూడా ఉంటుంది. ఇదే బాటిల్ మనము బాత్రూంలో పెట్టుకున్నా కూడా బాత్రూమ్ అంతా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మనకి వెండి వస్తువులు అనేవి వాడగా వాడగా కొంతకాలానికి అవి నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. మనము ఎంత క్లీన్ చేసినా కూడా మనకు ఒక్కొక్కసారి అవి క్లీన్ అవ్వక చాలా ఇబ్బంది అవుతుంది. మనం చాలా గట్టిగా రుద్దాల్సి వస్తుంది. తర్వాత మళ్ళీ ఒక 4 రోజులకే అవి మళ్ళీ నల్లగా అయిపోతాయి. అలా కాకుండా వెండి వస్తువులు, పూజ సామాన్లు సింపుల్గా క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న టిప్పు ట్రై చేసి చూడండి. మనకి సబీనా పౌడర్ ఉంటుంది కదండి, ఆ సబీనా పౌడర్ ఒక స్పూన్ వరకు ఇలా ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకుని అందులో వేసుకోవాలి. తర్వాత మనము వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ను కూడా ఒక మూతడు ఆ సబీనా పౌడర్లో వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇలా వెండి వస్తువులకి ఇలా మనం అప్లై చేసేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. తర్వాత మనకి గిన్నెలు తోమడానికి వాడే గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ను ఒకదాన్ని తీసుకుని ఇలాగా పై పైన మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా రుద్దాల్సిన అవసరం లేకుండానే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. వెనిగర్ అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. సబీనా పౌడర్ కూడా మంచి క్లీనింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. ఇలా మనము మొత్తం అంతా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి ఈజీగా క్లీన్ అవుతాయండి. తర్వాత గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
తర్వాత మనము నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వస్తువులన్నీ కూడా పొడి క్లాత్తో తుడిచామనుకోండి, వాటి మీద మచ్చలు పడకుండా కూడా ఉంటాయి. ఇలా సింపుల్ పద్ధతిలో ఈజీగా వెండి వస్తువులను ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువగా కష్టపడకుండా సింపుల్ వేలో ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము తెల్ల బట్టలు అనేవి ఎంత ఉతికినా కూడా ఒక్కొక్కసారి తెల్ల బట్టల మీద మనకి పసుపు మరకలు కానీ, లేదంటే కూర మరకలు కానీ, ఏదైనా గ్రీజు మరకలు, జిడ్డు మరకలు అలాంటివి ఏవైనా సరే మనకి పడినప్పుడు అవి వదిలించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదండి. మళ్ళీ మనము ఇలా షర్ట్ల మీద కానీ, లేదంటే టీ షర్ట్ల మీద కానీ, అలాంటి వాటి మీద వేటి మీద అయినా, లేదంటే బెడ్షీట్ల మీద కానీ మనం కనుక ఆ మరకలను వదిలించాలంటే మనకి చాలా కష్టం అవుతుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్ పద్ధతిలో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కాలర్ దగ్గర బాగా మురికి పట్టి ఉన్నటువంటి వైట్ షర్ట్ను ఒకదాన్ని తీసుకున్నాను చూడండి. మీకు ఇప్పుడు దీన్ని మనము వాష్ చేసి తెల్లగా ఎలా మార్చుకోవాలో చూద్దామండి. మనకి రిన్ ఫ్యాబ్రిక్ వైట్నర్ అని చెప్పి మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లోనూ అన్ని ప్రొవిజనల్ షాపుల్లోనూ కూడా మనకి అవైలబిలిటీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక బకెట్లో సగం వరకు ఇలా వాటర్ని తీసుకుని దాంట్లో మనకి ఫ్యాబ్రిక్ వైట్నర్ ఉంది కదండి, ఈ వైట్నర్ని ఒక 2 మూతలు వేసుకోవాలి. తర్వాత మనకి ఎక్కువ బట్టలు కనుక ఉన్నట్లయితే మరికొన్ని ఎక్కువగా వాటర్ తీసుకుని ఎక్కువ మూతలు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక షర్ట్ ఉతికి చూపిస్తున్నాను కాబట్టి 2 మూతల వరకు వేసుకున్నాను. తర్వాత చేతికి ఇలా గ్లౌజులు వేసుకుని మనం ఆ షర్ట్ని ఇప్పుడు ఆ వాటర్లో తడిపి ఒక గంట పాటు అలాగే ఉంచాలండి. చేతికి కనుక గ్లౌజులు కనుక వేసుకున్నట్లయితే అందులో ఉండేటటువంటి కెమికల్స్ అనేవి మన చేతులకి ఎంతో కొంత హాని చేస్తాయండి. తర్వాత ఇలా ఒక గంట పాటు నానిచ్చిన తర్వాత మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా షర్ట్ని మనము బట్టలు జాడిస్తాం చూడండి, అలాగే మనం షర్ట్ని పైకి కిందకి ఇలాగా జాడించినట్లయితే షర్టుకు ఉండేటటువంటి మురికి అనేది ఎంతో కొంత వదిలేస్తుందండి. తర్వాత మనకి కాలర్ దగ్గర ఇలా కనుక మనము చేతితో రబ్ చేస్తూ ఇలా కనుక మనము రుద్దినట్లయితే దానికి ఉండేటటువంటి మురికి అనేది ఎంతో కొంత ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇలాగే బ్రష్ పెట్టకుండా చేతితో మనము ఇలా 2-3 సార్లు కనుక రుద్దినట్లయితే చాలా వరకు మనకి కాలర్ దగ్గర ఉండేటటువంటి మురికి అనేది వెళ్ళిపోతుందండి. అంతేకాకుండా షర్టును కూడా మనము ఎక్కడైతే మరకలు అలాంటివి ఉన్నాయో, స్ట్రెయిన్స్ ఉన్నాయో వాటి మీద ఇలాగే కనుక మనం ప్రెస్ చేస్తూ గట్టిగా రెండు చేతులతో మనం ఇలా క్లీన్ చేసామనుకోండి, ముఖ్యంగా మనకి హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఎంతో కొంత జిడ్డు మురికి అనేది ఉంటుంది కదా, అక్కడ కూడా ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి షర్ట్ అనేది చాలా వరకు క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ బకెట్లో సగం వరకు వాటర్ పోసుకొని దాంట్లో మనము ఇలా సర్ఫ్ని వేసుకోవాలండి. ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ షర్టుని ఈ బకెట్ వాటర్లో మనం ఒక అరగంట సేపు నాననిచ్చిన తర్వాత ఒకసారి మనము షర్టుని అలా సర్ఫ్ వాటర్లో ఇలా జాడించినట్లుగా చేసామనుకోండి, మనకి మురికి అనేది చాలా బాగా వదిలిపోతుందండి. తర్వాత ఇదే వాటర్తో మనము ఇలాగా వాషింగ్ మిషన్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మన దగ్గర ఇంకేవైనా సరే వైట్ బట్టలు ఉంటే వాటితో పాటు ఇలాగే వేసుకుని ఉతుక్కోవచ్చండి.
మళ్ళీ మనము ఎప్పటిలాగానే మనం వాషింగ్ మిషన్లో వాటర్ పట్టి వాష్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా వాషింగ్ మిషన్లో ఉతికిన తర్వాత మనకి ఇలా తెల్ల బట్టలన్నీ కూడా ఇలా మెరుస్తూ వస్తాయండి. కాలర్కు ఉండేటటువంటి మురికి మట్టి అంతా ఇలా క్లీన్గా నీట్గా అయిపోతుంది చూడండి. ఏ కొద్దిగా మాత్రం మిగిలి ఉన్నా సరే మనం ఇప్పుడు మళ్ళీ ఈ షర్ట్లు అనేవి మనం ఎండలో కనుక ఆరేసామనుకోండి, ముఖ్యంగా తెల్ల బట్టలు అనేవి ఎండలో ఆరేసినట్లయితే అవి ఎక్కువగా మెరుపుని అనేవి సంతరించుకుంటాయండి, కొత్త వాటిలాగా మెరుస్తాయి. తర్వాత మనం ఇలా కనుక ఎండలో ఆరేసామనుకోండి, మళ్ళీ బట్టల మీద ఏవైనా పసుపు మరకలు కానీ ఏదైనా జిడ్డు మరకలు లేదంటే కాలర్ దగ్గర ఉండేటటువంటి మరకలన్నీ కూడా ఎండలో వేయటం వల్ల మనకి బట్టల మీద ఉండేటటువంటి మురికి మట్టి జిడ్డు అలాంటిదంతా కూడా పోయి బట్టలన్నీ కూడా తళతళలాడుతూ మెరుస్తూ వస్తాయండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను చూడండి, షర్ట్ అనేది ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఇలా హ్యాండ్స్ దగ్గర ఇంకా కాలర్ దగ్గర కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. ఇంకా వైట్ యూనిఫాము పిల్లలు వేసుకున్నప్పుడు ఎక్కువగా మాపుకొని వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా కనుక ఉతికారనుకోండి మనకి సింపుల్గా ఈజీగా వాటి మీద ఉండేటటువంటి మురికంతా కూడా పోతుందండి. బట్టలన్నీ కూడా తెల్లగా తళతళలాడుతూ మెరుస్తూ వస్తాయి. ఈ రిన్ ఫ్యాబ్రిక్ వైట్నర్ అనేది మనకి అన్ని షాపుల్లో దొరకటమే కాకుండా మనకి చాలా తక్కువ రేటుకు కూడా దొరుకుతుందండి. ఈ ఫ్యాబ్రిక్ వైట్నర్ అనేది మనము రంగు బట్టలకు వాడకూడదు. అలాగే ఉలెన్ బట్టలకి, ఇంకా పట్టు బట్టలకి, ఇంకా చాలా సాఫ్ట్గా ఉండే చున్నీలకు కూడా వాడకూడదండి. ఇలా తెల్ల బట్టలకు మాత్రమే ఉపయోగించాలి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, తెల్ల బట్టలన్నీ కూడా ఎంత బాగా షైనింగ్గా ఉన్నాయో. అంతేకాకుండా ఎలాంటి మరకలు లేకుండా చాలా బాగా షైనింగ్గా ఉంటాయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోనే టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి ఐడియాలతో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you for.